హాయ్ అండి, welcome to Lucky Cutie channel. నేనండి మీ సంధ్యనండి. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే వినాయకుడు పండుగ రోజు అండి. ఎర్లీ మార్నింగ్ అయితే లేసాను. లేచిన తర్వాతకి చూడండి ఒకసారి అయితే వీడియో తీస్తున్నాను. బయట నుండి అయితే బాల్కనీలో నుండి చూ తీస్తున్నాను వీడియో. చూడండి వర్షం అండి. వినాయకుడి పండుగ ముందు డే నుండే వర్షం అండి, చాలా వర్షం ఉందండి. ఇంకా చూడండి ఎర్లీ మార్నింగ్ ఇంకా బట్టలు అయితే ఆరలేదండి, అందుకే ఇంట్లో అలా హాల్లో అయితే వేసాను. ఇంకా లేచిన తర్వాతకి అయితే బయట ఇటు ఫ్రంట్ మాకు టూ రెండు దిక్కులు ఉంటుందండి డోర్స్ అనేది. ఇటు సైడు మెయిన్ రోడ్ వస్తుంది, అటు సైడ్ రోడే వస్తుందండి. సో ఇంకా అటు సైడ్ ఇంతకుముందు ఒక క్లిప్ వీడియో తీసా, ఇటైతే ఇప్పుడు తీసాను. ఇంకైతే ఒక ముగ్గేసుకున్నానండి వినాయకుడు పండుగ రోజు. ఎర్లీ మార్నింగే లేచి ఇంకా అటు వర్షం వస్తుంది, ఇంకా అసలు ఎలా పండుగ అవుతుంది అనేసి అయితే అనుకున్నాము. ఇంకా ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఈ మధ్యలో వీడియోస్ అయితే నేను పెట్టడం లేదు కదండి. ఇంకా వీడియోస్ రోజు రోజు అప్లోడ్ చేద్దాం అనేసి అయితే నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. తీసిన తర్వాతకి ఇంకా బయట కడిగాను, ముగ్గు పెట్టాను, బాసనలు తోమానండి. కొన్ని బాసనలు ఉంటాయి, ఎందుకంటే వినాయకుడి పండుగ మేము అందరం కలిసి పెడదామని అయితే అనుకున్నామండి. మా ఫ్యామిలీ టోటల్ ఎంతమంది ఉన్నామో అంతమంది కలిపి మా ఇంట్లో పెడదామనేసి అయితే మేము అనుకున్నాము. ఇంకా నేను లాస్ట్ ఇయర్ కూడా నేను మొక్కుకున్నానండి. నాకు అయితే యాక్చువల్లీ మేము లాస్ట్ ఇయరే వినాయకుడిని పెడదామనేసి అయితే అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్తో నేను అట్లా జోకులు అన్నానండి, లాస్ట్ ఇయర్ మనం పెట్టుకుందామా వినాయకుడిని అంటే మా హస్బెండ్ అన్నారు కదా సరే పెట్టుకుందాం అనేసి అని అన్నారు. అసలు యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి తను పెడదామా పెడదామంటారు అనేసి, వద్దంటారు అనేసి నేను అనే కాన్సెప్ట్తోనే పెడదామా అనేసి నేను అన్నాను. బట్ నేను వద్దంటారు అనుకుంటే తను ఏమన్నారంటే పెడదామన్నారు. ఇంకా నాకు కూడా అనిపించింది దేవుడే తన నోటుండి ఇంకా పెడదామనే థాట్ ఇచ్చిండేమో అనేసి పెడదామనేసి అనుకున్నాం. అనుకున్న తర్వాతకి నేను మళ్ళీ ఆలోచించుకున్నా. అప్పుడు నేను రెంటెడ్ హౌస్లో ఉన్నానండి. సో నేను అనుకున్నాను నాకు సొంత ఇల్లు అయితే నెక్స్ట్ ఇయర్ నేను పెడతానని ఒక సంకల్పంతో అయితే దేవుణ్ణి నేను గట్టిగా మొక్కుకొని అయితే అన్నాను. దేవుడు నా మొక్కు నిన్నాడో నా మొర నిన్నాడో నాకు తెలియదు, కానీ దేవుడు నేను అనుకున్న కోరికనైతే నెరవేర్చాడు. నెరవేర్చిన తర్వాతకైతే ఇంకా నేను మాట ఇచ్చాను కదండి దేవుడికి, సొంత ఇంట్లో నేను ఇంకా వినాయకుడిని పెడతానేసి. ఇంకా ఒక నిమిషం అండి, ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా నేను పా కాఫీ పెట్టుకుందామని అయితే పాలు గిన్నెలో పోస్తున్నాను. ఒక చేత వీడియో తీస్తూ ఉంటా, ఒక చేతనైతే పాలు పోస్తున్నాను. చూడండి పాలు అయితే కట్ చేసినప్పుడు అప్పుడప్పుడు కింద పోతే అందుకనేసి నేను షింకులో పెట్టి అయితే అట్లా పోస్తానని, ఎందుకంటే ఆ కింద పోయిన పాలు అనేది షింకులో పోతుంది, అప్పుడు గ్యాస్ బండ్ అనేది ఖరాబ్ కాదు కదండి. సో అట్లా అనేసి నేనైతే అట్లనైతే పాలైతే పొయ్యి మీద పెట్టాను. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నేనైతే మీ ముందుకు వస్తున్నానండి. ఇంకా ప్లీజ్ అండి, నేను సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ దగ్గర ఉన్నాను, ఇంకా టూ హండ్రెడ్ చేసి నన్ను సక్సెస్ చేయండి. ఇంకా నేను సక్సెస్ అయ్యేలా మీ హెల్ప్ అయితే నాకు కావాలండి. ఇందాకలా మ్యాటర్ ఆపేస్తాను కదా వినాయకుడి గురించి. అయితే ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అన్నారు, సరే ఇంక ఈ ఇయర్ అయితే మేము కొత్త ఇంట్లోకి వచ్చాం కదండి, వినాయకుడిని పెట్టుకోవాలి కదా, సో మా ఫ్యామిలీ అందరం మేము ఒకే దగ్గర ఉంటాం కదండి, ఇంకా మేము అందరం అయితే గ్యాదర్ అయ్యి ఒకే దగ్గరే వినాయకుడిని పెట్టుకోవాలనుకున్నాం. కానీ వినాయకుడిని పెట్టుకుందాం అనేసి అన్నీ ప్రిపేర్ చేసామండి. పూ ప్రసాదాలు అండ్ నైవేద్యాలు, ఇంట్లో క్లీనింగ్స్ అన్నీ చేసుకున్నామండి. కానీ ఆఖరి క్షణాల ఏమైందంటే పూజ అంటే మా అన్నయ్య వాళ్ళు, మేము కదండి, మా అన్నయ్య వాళ్ళు మేము ఒకే దగ్గర ఉంటాం కదండి. ఇంకా మా అన్నయ్య వాళ్ళు, ఇంకో అన్నయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, ఇంకా అంటే వాళ్ళ ఊర్లో మా ఇద్దరు అన్నయ్య వాళ్ళు ఒకటే కదండి, ఒకటే పాలోళ్ళు కదా. అనుకోకుండా వాళ్ళకు ఏదో చిన్న చేసుకొని వినాయకుడిని అయితే చేసుకోకుండా ఏదో అయితే వచ్చిందండి. అనుకోకుండా ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. అందరు డిసప్పాయింట్ అండి, అందరు బాధపడ్డారు చాలాసేపు, ఏం చేయాలో అర్థం కాలేదు. చూడండి వీడియోస్ అయితే ముందు ముందు వీడియోస్లో మీకే కనిపిస్తుంది. అందరు డల్గా కూర్చున్నారండి. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ పంతులు వస్తున్నారు, పంతుల్ని మాట్లాడుకున్నాం మేమైతే పూజకు. అందరం అయితే టెన్ థర్టీ లెవెన్ లోపు పూజలో కూర్చుందాం అనేసి ప్రసాదాలు, నైవేద్యాలు ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తున్నామండి. సారీ అండి, ఇక్కడ ఆవులు ఉరుతున్నాయి, నేను వాయిస్ ఓవరిస్తుంటే ప్లీజ్ అండి, డిస్టర్బ్ అయితే సారీ అండి. ఇక్కడ చూడండి బెల్లం పరమాన్నం సే సే అది సారీ అండి, బెల్లం పరమాన్నం అండ్ పులిహోర అన్నం అండ్ ఇంకా సేమియా చేద్దాం అనేసి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నామండి. ఫైనల్గా బెల్లం పరమాన్నం అయింది అండ్ పులిహోర రైస్ అవుతుందండి. ఇంకా ఫైనల్గా ఒక సేమే ఉంది, సేమే చేద్దామనే లోపే ఇంకా మాకైతే విషయం తెలిసిందండి. ఈ అక్క అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ అండి తిను. ఇంకా మా ఇద్దరు అన్నయ్యలు ఇక్కడే ఉంటారు కదండి. ఇంకా మా అన్నయ్య మా వదిన అయితే విగ్రహం తీసుకురావడానికి, దేవుడు సామాన్ తీసుకురావడానికి అయితే షాప్కి వెళ్ళారు. వాళ్ళు షాప్కి వెళ్ళిలో లేదో వాళ్ళకైతే ఈ విషయం తెలిసిందండి. ఇంకా ఈ విషయం తెలిసిన వెంటనే ఎక్కడి పనులు అక్కడే స్టాప్ చేసి వెళ్ళినో అనుకోకుండా వినాయకుడి పండుగ రోజు ఇలా ఇలానైతే డిసప్పాయింట్గా అయితే జరిగిందండి మా ఇంట్లో వినాయకుడి పండుగ. ఇంకా అప్పుడు ఎవరికి ఏం అర్థం కాలేదండి, అంత ఆగమాగం అయిపోయిందండి. ఇంకా అందరూ ఒక వన్ అవర్ అయితే అట్లనే కూర్చున్నారండి. కూర్చున్న తర్వాతకి ఇంకా అంటే అందరం రిలేషన్ ఇక్కడే, బట్ ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క గోత్రం అంటే ఇంక్షలు కదండి. సో ఇంకా అన్నయ్య వాళ్ళు డ్రాప్ అయ్యారు. డ్రాప్ అయిన తర్వాతకి నన్ను మా అక్క వాళ్ళనైతే ఇంకో మా చిన్నత్త వాళ్ళను అన్నారు కదా, డెకరేషన్ కూడా చేసామండి మేము కింద అయితే. ఇంకా అన్నారు కదా, సరే మీరు చేయండి, దేవుడు ఇంత దూరం వచ్చింది కదా, డెకరేషన్ కూడా అయింది కదా, ఇంకా మేము చేయకపోతేనేంది, మీరన్నా చేయండి అనేసి అయితే వాళ్ళు మమ్మల్ని అన్నారు. ఇంకా మేము కొద్దిసేపు ఆలోచించినామండి. ఎందుకంటే ఎంతో ఆతృతతో ఎంతో సంతోషంతో మాత్రం దేవుని పెట్టుకోవాలని ఎక్స్పెక్టేషన్ వేసి అన్నీ రెడీ చేసుకున్నాక అనుకోకుండా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయితే ఎంత బాధ ఉంటుందండి చెప్పండి. ఇంకా మేమైతే ఒక వన్ అవర్ అట్లనే కూర్చుని వాళ్ళు ఈ మాట అన్నాక మేము ఇంకోసేపు అయితే ఆలోచించడం. చెప్పాలంటే మాకు కూడా ఇంట్రెస్ట్ పోయిందండి. ఎందుకంటే అన్నీ రెడీ చేసుకున్నాం, బట్టలు తెచ్చుకున్నాం, కింద డెకరేషన్ వేసే ముందు ముందు వీడియోస్లో చూపిస్తామండి. ఇంకా అయిపోయిన తర్వాతకి కొద్దిసేపు అయితే ఆలోచించడము, ఆలోచించిన తర్వాతకినైతే ఇంకా సరేలేండి వీళ్ళది వదిలేస్తే మేమైతే ఉన్నాం కదా, ఉన్న వాళ్ళమైతే దేవుణ్ణి ముందుకు తీసుకెళ్తామనేసి దేవుణ్ణి ప్రోగ్రామ్ చేస్తామనేసి అయితే ఇంకా మేమైతే మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేసామండి. చూడండి ఇక్కడ పులిహోర అన్నమండి, అందరికీ సరిపోయేంత అయితే ప్రసాదాలు అయితే అన్నీ చేసామండి. అనుకోకుండా వినాయకుడి పండుగ రోజు ఇలా బాధపడాల్సి వచ్చిందండి మేమందరం అయితే. అసలు తెలియక చే ఏదైనా తెలిసి చేస్తే తప్పు, తెలియక చేస్తే ఏ తప్పు ఉండదు కదా. ఆ తెలిసిన విషయం ఏందో ఒక వన్ అవర్ టూ అవర్ లేట్గా తెలిసిన బాగుండేది అనిపించిందండి మా అందరికీ. చాలా మేమైతే ఇదే అనుకున్నాం, ఎందుకంటే అంత దూరం వెళ్ళిపోయాం కదండి డెకరేషన్ దేవుని తీసుకురావడానికి. ఇంకొక వన్ అవర్ అయితే అసలు పూజ కంప్లీట్ అయ్యి ఉండేది. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. ఏం చేద్దామండి, ఇంకా వాళ్ళకైతే లేదనుకుంటా ఈ వినాయకుడిని. ఇంకా మేమైతే ఉన్నోళ్ళమైతే వినాయకుడిని చేసామండి. వీడియోస్ వినాయకుడిని పండుగ వీడియోస్ ఈ రోజు నుండి అయితే వీడియోస్కి అయితే వస్తాయి చూడండి ప్లీజ్ అండి. నేనైతే ఇంకా ఈ వినాయకుని పండుగ నుండి నేనైతే ఎంటర్ ఇచ్చానండి వీడియోస్లో కనిపించడం. ప్లీజ్ అండి, నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే Lucky Cutie channel please subscribe అండి. ఇంకా టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తే, త్రీ హండ్రెడ్ వస్తే నేనైతే ముందుకు వెళ్ళిపోతానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు నడిపించండి అని అయితే నేను అడుగుతున్నాను. ఈ మధ్యలో వీడియోస్ కూడా నేను ఎక్కడ పెట్టడే లేదండి. ఇంకా నాదైతే త్రీ థౌజండ్ వాచ్ అవర్ అయింది, ఇంకో వన్ థౌజండ్ వాచ్ అవర్ అయితే ఇంకా నాది ఛానల్ సక్సెస్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎలాంటి ఆటంకం లేకుండా ఈసారి ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల, ఆ వినాయకుడి దయ వల్ల, ఆ బొజ్జ గణప బొజ్జ గణపయ్య దయ వల్ల నేనైతే యూట్యూబ్లో సక్సెస్ కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఫైనల్గానైతే ఇక్కడ స్లో మోషన్ అయిందండి. అనుకోకుండా నా చెయ్యి బటన్ ప్రెస్ అయింది, దానివల్ల స్లో మోషన్ అయితే అయింది చూడండి. మా అక్కనైతే పులిహోర చేస్తుందండి చూడండి. ఇంకా పులిహోర చేస్తుంటే నా బటన్ ప్రెస్ అయ్యి చెయ్యి అయితే స్లో మోషన్లో పడింది. అది నేను ఇప్పుడే చూసుకున్నానండి. ఇంకా ఏం చేయడానికి లేదు కదా, సరే ఒక వీడియో అయితే పెడదామనేసి చూడండి పులిహోర. ఇంకా చాలా ప్రసాదాలు కూడా చాలా బాగా టేస్ట్ ఉన్నాయండి. కానీ అందరూ డిసప్పాయింట్ అండి. ఇంకా మళ్ళీ అందరం మళ్ళీ మాకు మేము నచ్చ చెప్పుకొని ఇంకా ఉన్నోళ్ళమైతే ఈవినింగ్ అయితే దేవుణ్ణి అయితే నిలబెట్టుకున్నామండి. ఆల్రెడీ మీరు షార్ట్లో చూస్తున్నారు కదండి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వెళ్ళారు మా హస్బెండ్ అండ్ ఇంకా మా వినయ్ అయితే వెళ్ళి ఇంకా సామాన్ తీసుకురావడం, విగ్రహాన్ని తీసుకురావడం ఇవన్నీ అయితే జరిగినాయండి చూడండి. ఇవన్నీ అయితే జరిగినాయి. ఇంకా నెక్స్ట్ అయితే సేమియా కోసం అక్కడనైతే అక్క డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేయించి అయితే వేసింది చూడండి. ఇంకా ఆ ఒక్క ప్రసాదం అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే పూజ చేస్తున్నారు. పండుగ రోజు ఎంత హడావుడి. ఈ బ్లాగ్ నిన్ననే పెడదాం అనుకున్నా, బట్ టైం లేక. ఇంకోటండి, ఇంట్లో నాకు అసలు సిగ్నల్ ఉండడం లేదండి. వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ అండి, ఇంకా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళమని అయితే నేను అడుగుతున్నాను. ప్లీజ్ రిక్వెస్ట్ చేసి షేర్ చేయండి అండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. ఇంకా ఇక్కడ స్లో మోషనే అవుతుందండి, అందుకే వీడియో లేట్ అయిపోతుంది. నేను చూసుకోలేదండి, ఇప్పుడే చూసుకున్నాను. ఇక్కడనైతే మేము చేసిన ప్రసాదాలు అయితే చూపిస్తున్నాం చూడండి. బెల్లం పరమాన్నం, ఇంకా పులిహోర అన్నం చూడండి, చాలా బాగా చేసింది అక్క అయితే. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి, నోట్లు అయితే కరిగిపోతున్నాయండి మేము చేసిన ప్రసాదాలు. మేబీ దేవుడికి వీళ్ళు పూజ చేయడం ఇష్టం లేదేమో అనేసి కొద్దిసేపు అయితే వాళ్ళు కూడా బాధపడ్డారండి. ఏ బాధ అయినా ఏది ఎప్పుడు చేయాలో అప్పుడే ఆ దేవుడు పిలుపు వచ్చినప్పుడే చేయాలండి. పిలుపు లేనిది ఎవరు మేము చేయలేము కదా. మేము ఫైనల్గా అందరం అదే అనుకున్నాం, బాధపడ్డాం. ఇంకా ఉన్న వాళ్ళమైతే దేవుని నిలబెట్టుకున్నాం. పూజ అయితే చాలా బాగా జరిగిందండి నిన్న, చాలా బాగా చేసుకున్నాం మేము అందరం. ఆల్రెడీ మీకు షార్ట్స్లో అయితే నేను పెడుతున్నానండి. పూజ మేము అనుకున్నట్టు అనుకున్నదే జరిగింది. ఇక్కడ సేమియా కోసం అనే పాల ప్యాకెట్లు తెచ్చాము చూడండి. ఇంకా పాల ప్యాకెట్లు ఏం చేస్తామండి, ఉన్నోళ్ళం షేర్ చేసుకున్నాము. ఉన్నోళ్ళం కాఫీ తాగం, టీ తాగము. ఇంకా నేనైతే ప్రసాదాలకైతే నేను ప్రసాదాలు చేశాను కదా, ప్రసాదాలను అయితే వేసానండి. ఇక్కడ సంధ్యకు పులిహోర అన్నం కలుపుతుంది చూడండి. ఇంకా ఈ పులిహోర అన్నం కలిపిన ముందే తెలిసిందండి స్టోరీ. ఇంకేం చేస్తామండి, తెచ్చిన అయితే పాడేసుకోలేం కదా, ఉండే మనిషి ఇంత మనిషి ఇంతనైతే షేర్ చేసుకున్నామని మనిషి ఇంత మనిషి ఇంత షేర్ చేసుకొని తినేసామండి. తినేసి ఇంకా పోయే వాళ్ళు పోయారు, ఉన్న వాళ్ళు ఉండి ఇంకా పండగనైతే ఈవినింగ్ అయితే చాలా బాగా జరుపుకున్నామండి. ఫస్ట్ ఎంత బాధపడ్డామో సాయంత్రం అయితే అంత హ్యాపీగా ఉన్న వాళ్ళమైతే పండుగ చాలా బాగా జరిగిందండి. మేము అనుకున్నట్టే జరిగిందండి పండుగ. ఎంతో హ్యాపీ అనిపించింది చూడండి. ఇక్కడ పాపం ఆహా అందరు ఇక ఫోన్లు మాట్లాడుతున్నారు, దాని గురించి నంది అందరూ డిసప్పాయింటెడ్ అండి. చాలా చాలా డిసప్పాయింట్ డిసప్పాయింట్ వినాయకుడి పండుగ రోజు ఇలా జరగడం అయితే. ఏం చేస్తామండి, ఏది మన చేతుల్లో ఏది కదా, అంత దేవుడి చేతుల్లే కదండి. ఇంకా నేనైతే వీడియోస్ తీస్తున్నాను చూడండి. అక్కనైతే పులిహోర కలుపుతుంది, వంటలు బాగానే చేస్తుందండి తను కూడా. మా సంధ్య అక్క అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ తిను, ఇంకా మా వదిన మా సొంత అన్నయ్య వాళ్ళ వైఫ్ అండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపు ఈ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.